చెప్పింది ఎలా చేయాలి ఏంటి అన్నది. అప్పటి నుంచి నేను కూడా ఆ టేస్ట్ రావాలని సేమ్ అలాగే చేస్తున్నాను. నేను ఎలా చేస్తానంటే ముందు వేరుశనగపప్పు ఏమించేస్తాను. బాగా ఏమించేసాక కొంచెం కూడా ఆయిల్ యూజ్ చేయను. తర్వాత పచ్చిమిరపకాయలు వాటర్లో ఉడకపెడతాను అనమాట. వాటర్లో ఉడకపెడితే ఏంటంటే ఆయిల్ అనేది తగలదు, దాంట్లో ఉన్న కొంచెం మంట తగ్గుతుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏం రావు. జీలకర్ర వేస్తాను, ఇంకా ఉప్పు వేస్తాను, చింతపండు వెల్లుల్లి అనేది యూజ్ చేయను. అప్పుడు లైట్గా ఆయిల్ వేసి తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. ఫైనల్గా ఎలా వస్తుందో చూపిస్తాను. పల్లీ చట్నీ ఇలాగే మిక్సీ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా రాకూడదు, లైట్గా బరగ్గా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. వేస్తున్నాను అనమాట. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇంకా మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు. నేను లైట్గా ఇంగువ కూడా వేస్తాను, కొంచెం హెల్త్కి మంచిదని. మళ్ళీ ఒకసారి చట్నీ గురించి చెప్తున్నాను. వేరుశనగపప్పు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేనైతే సెవెన్ తీసుకున్నాను. సెవెన్ వాటర్లో బాగా ఉడకబెట్టేసాను. ఆ తర్వాత జీలకర్ర అండ్ సాల్ట్ వేసి మిక్సీ వేసాను, అంతే. ఆయిల్ కూడా కొంచెం వేసాను తాలింపుకి. ఇప్పుడు ఇది ఇందులో వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ నేను యూజ్ చేయలేదన్నమాట. అంటే ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తే వేరుశనగపప్పులో ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ ఉంటుంది. సో ఎందుకంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంట. అందుకని నేను వేరుశనగపప్పు దా పచ్చి చట్నీకి ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను. ఇలా గట్టిగా కావాలంటే గట్టిగా తీసుకోవచ్చు, లేదు మాకు ఇష్టం లేదు అనుకుంటే కొంచెం వాటర్ కంటెంట్ పోసుకోవచ్చు. నాకు తెలిసి బోండాలు వాటిలో కొంచెం గట్టిగానే బాగుంటుంది. అయితే కొంచెం వాటర్ యాడ్ చేశాను. నేనేం చేస్తానంటే రేపు దోశల్లో కూడా ఇదే చట్నీ యూజ్ చేస్తాను. మార్నింగ్ మళ్ళీ చేసుకోవాలంటే కష్టం. ఒకేసారి టిఫిన్లోకి అండ్ దోశల్లోకి చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా టేస్ట్ ఉంది, చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీ వల్ల బోండాలకి నాకు తెలిసి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా ఏదైనా మనం దోశలు కానీ గారెలు కానీ బోండాలు కానీ తినాలంటే ఫస్ట్ చట్నీ బాగుండాలి.